డిసెంబర్ 19న మనకి అతిపెద్ద అమావాస్య రాబోతుంది. అది కూడండి మామూలు అమావాస్య కాదనమాట, అతి శక్తివంతమైన అమావాస్య. దానికి తోడు ఈ సంవత్సరం వచ్చే చివరి అమావాస్య, అది కూడా శుక్రవారం రోజు రాబోతుంది అని పండితులు చెప్తున్నారనమాట. ఇక ఈ అమావాస్య అనేది మన కర్మఫలాల్ని తలక్రిందులుగా చేసే శక్తిని కలిగిన అమావాస్య అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు గురించి శాస్త్రాల్లో అయితే ఒక మాట ఉంది, ఈ అమావాస్యను తేలిగ్గా తీసుకున్న వారు జీవితంలో ఎప్పటికీ ఎదగలేరు అని. ఈ అమావాస్యను సరిగ్గా ఉపయోగించుకున్న వారికి అదృష్టం తలుపులు వాటంతటా అవే తెరుచుకుంటాయి అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామందికి తెలియదు, కొన్ని అమావాస్యలు మౌనంగా వస్తాయి, కొన్ని అమావాస్యలు మాత్రం తుఫాన్లా వస్తాయి. ఇక డిసెంబర్ 19 అమావాస్య అలాంటిదే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ రోజున గ్రహాల స్థితి, చంద్రుని గమనం, రాహుకేతుల ప్రభావం అన్నీ కలిసొచ్చి ధనయోగాన్ని తలక్రిందులుగా చేసే ద్వారాన్ని తెరుస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డా డబ్బు నిలవటం లేదు, ఏ ప్రయత్నాలు చేసినా చేతిలో ఖాళీగానే ఉంటుంది, పని లేకుండా అప్పులు, అవమానాలు, నిద్రలేని రాత్రులు ఇవన్నీ కూడా మీ జీవితంలో వస్తూ ఉంటే కనుక ఎప్పుడైనా మార్పు వస్తుందా అని దేవుణ్ణి అడిగిన వాళ్ళకి ఈ అమావాస్య ఒక సమాధానమే అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ అమావాస్య రోజున ఇంటికి రెండు ప్రత్యేకమైన వస్తువులు తెచ్చుకోవటం వల్ల మన జీవితంలో నడుస్తున్న దురాదృష్టపు సుడి అనేది ఆగిపోతుంది, అదృష్టం అనేది తిరగటం మొదలవుతుంది. ఇది నమ్మకాల కథ కాదు, ఇది తరతరాలుగా శాస్త్రాల్లో, జ్యోతిష్య పూజా విధానాల్లో చెప్పబడిన రహస్యం అన్నమాట. ఈ రెండు వస్తువులు ఎవరైతే అమావాస్య రోజున ఇంట్లో తీసుకొని అడుగు పెడతారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా కూర్చుంటుంది. అప్పుడు ఏమవుతుంది అంటే డబ్బు వచ్చిపోయే దశ ముగుస్తుంది, కూర్చొని తిన్న తరగని ఆస్తి అనే మాట నిజమవ్వటం మొదలవుతుంది అని పండితులు అంటున్నారు. మీకు ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ నిజం. ఈ అమావాస్యను నిర్లక్ష్యం చేసిన వాళ్ళకి మళ్ళీ అదే సమస్యల చక్రంలో తిరుగుతారు. ఈ అమావాస్యను సరిగ్గా పట్టుకున్న వాళ్ళు వాళ్ళ జీవితం మొత్తం తిరిగిపోతుంది. మీకు ఈ వీడియో చివరి వరకు చూస్తేనండి ఈ రెండు వస్తువులు ఏంటి, ఎందుకు ఈ అమావాస్యలోపే తెచ్చుకోవాలి, ఏ సమయంలో ఇంటికి తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలన్న ప్రతి విషయం క్లియర్గా అర్థమవుతుంది. కాకపోతే ఒక చిన్న నిర్లక్ష్యం, ఏంటి వస్తువులు తెచ్చుకుంటే ఏం బాగుంటుంది, ఏం బాగుపడతాము, ఇంత కష్టపడితే పని చేసినా పైకి రావట్లే కానీ వస్తువులు తెచ్చుకున్న వాటిలలో అన్నంతలోనే అయిపోతుందా అని అనుకుంటే కనుక ఏమిటంటేనండి, చిన్న చిన్న వాటిలోనే పెద్ద పెద్ద అద్భుతాలు జరుగుతాయి. కష్టంలో కంటే కూడా ఒక్కోసారి ఏ కష్టపడకుండా కూడా మనకి మిరాకిల్సే జరుగుతాయి. మీ జీవితాన్ని మళ్ళీ మీరు నిర్లక్ష్యం చేస్తే పాత స్థితిలోకి నెట్టేస్తుంది. ఒక చిన్న నిర్ణయం మీ భవిష్యత్తుని పూర్తిగా మార్చేస్తుంది. అందుకే వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మళ్ళీ మీకు రేపు అద్భుతమైన అవకాశాన్ని మిస్ చేసుకున్న వారు అవుతారు స్కిప్ చేసుకుంటూ వెళ్తే. కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అమావాస్య రోజు ఎవరైతే ఈ వస్తువుల్ని తీసుకొచ్చుకుంటారో వారి ఇంట్లో ఏంటంటేనండి, అదృష్టం అనేది పెరిగిపోతుంది, డబ్బు అనేది ఆగకుండా వస్తుంది, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వారికి వస్తూనే ఉంటుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ వస్తువులకి అంతటి శక్తి ఉంది అని కూడా చెప్పవచ్చు. ఈ వస్తువులండి అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్తువులు, డబ్బుని సంపాదించి తెచ్చిపెట్టే వస్తువులను కూడా చెప్పవచ్చు. కాబట్టి మనం ఈ రేపు శుక్రవారం రోజు వచ్చి చివరి అమావాస్య రోజు చాలా పవర్ఫుల్ కాబట్టి మనం ఈ విధంగా చేసుకుంటే, అంటే రేపు మనం ఈ పరిహారం చేశామనుకోండి, వచ్చే సంవత్సరం అంతా కూడా మనకి అద్భుతంగా కలిసి వస్తుంది అని పండితులు అంటున్నారు. ఇక అలా కాకుండా ఈ సంవత్సరం మనం పడ్డ కష్టాలు ఇక ఈ సంవత్సరంతో ముగిసిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ వస్తువుల్ని మటుకు తెచ్చుకోవాలి. ఈ వస్తువులు చాలా అంటే చాలా శక్తివంతమైనవి, అదృష్టాన్ని తెచ్చిపెట్టేవి. డబ్బునైతే మీరు లెక్క పెట్టలేక అలసిపోతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కొత్త సంవత్సరం అంతా కూడా మీకు లగ్జరీ లైఫ్ అయితే మీ సొంతం అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మన జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ తీసేసే వస్తువులను కూడా ఇవి చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఈ వస్తువులు మన ఏంటంటేనండి, చాలా అంటే చాలా వరకు మేము ఎవరైతే పేదరికంతో మగ్గిపోతున్నారో ఆ పేదరికం నుంచి మిమ్మల్ని బయటికి తీసుకువచ్చి అపరకోటీశ్వరుల్ని చేస్తాయని కూడా చెప్పవచ్చు. ఎందుకు ఇవి అంత ప్రాముఖ్యత కలిగిన వస్తువులైనాయి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు కాబట్టి ఈ వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుంటే చాలు, అద్భుతాలు జరుగుతాయన్నమాట. ఇక చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, మనకు అమావాస్య రోజు అంటే కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొన్ని వస్తువుల్ని మనం కొనుగోలు చేయటం వల్ల ఏంటంటే మన అదృష్టం అనేది పెరుగుతుంది, దురాదృష్టం దరిద్రం అనేది తొలగిపోతుంది. మనం చాలా అపరకుబేరుల్లా మారటానికి కూడా కొన్ని వస్తువులు మనకి ఉపయోగపడతాయి అని కూడా పండితులు అంటున్నారు. అందుకే కొన్ని వస్తువులను మీరు రేపు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువుల్ని తెచ్చుకోవాలి అమావాస్య రోజున తెచ్చుకునేటప్పుడు మనం ఎలాంటి నియమాల్ని ఆచరించాలనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాము. అయితే చాలామంది బాధపడుతూ ఉంటారు, ఏదన్నా మిరాకిల్ జరిగితే బాగుండండి, ఏదన్నా అద్భుతాలు జరిగితే బాగుండు, ఒక్క రోజులో మా జీవితం మారిపోయేటట్టు అని. రేపు అలాంటి అద్భుతం జరిగే ఒక రోజనే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. కొన్ని కొన్ని మంచి చేసే రోజులు చాలా నిశ్శబ్దంగా వస్తాయి. అవి మనం గమనిస్తేనే మనకి మిరాకిల్స్ జరుగుతాయి. ఏముందిలే అని గమనించకుండా ఉన్నామనుకోండి, మామూలుగా తీసుకుంటే అవి మామూలుగా వెళ్ళిపోయినట్టుగా నిశ్శబ్దంగా వెళ్ళిపోతాయి. మళ్ళీ మన చేతికి దొరకాలి అలాంటి అద్భుతమైన రోజులంటే కొన్ని ఏళ్ళు పడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి రేపటి రోజున ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా ఈ అద్భుతమైన రెండు వస్తువుల్ని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తే అసలు ఏమిటా వస్తువులు అన్నది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
ఈ అమావాస్య అనేదండి కొన్ని వందల ఏళ్ల తర్వాత వస్తుంది. అత్యంత పవర్ఫుల్ అయిన అమావాస్య అని కూడా పండితులు అంటున్నారు. అంటే ఈ అమావాస్య రోజు కనుక మనం ఈ వస్తువుల్ని తెచ్చిపెట్టుకుంటే మనకి బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అనేవి అయితే ఉండవు. అందుకే అమావాస్య రోజు మీరు ఈ వస్తువుల్ని మర్చిపోకుండా తెచ్చుకోండి, మీకు అదృష్టం అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ అమావాస్య రోజు కొన్ని నిష్ట నియమాల్ని కూడా పాటించుకుంటూ కొన్ని పరిహారాలు చేసుకుంటే మన జీవితం అద్భుతంగా మారి మనకు ఉండే దురదృష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మనకి అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మనకి ఉండే కష్టాలు బాధలు అంతా కూడా పోవటానికి మంచి అవకాశం అయితే ఏర్పడుతుంది. కాబట్టి మీరు అమావాస్య రోజు ఈ వస్తువుల్ని తెచ్చుకోండి. ఇందులో ముఖ్యమైనది ఏమిటంటేనండి, లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు వచ్చేసి యాలకులండి. యాలకుల్ని ఇంటికి తెచ్చుకుంటే చాలు, అద్భుతాలే జరుగుతాయి. యాలకులు నిజం చెప్పాలంటే ధనాన్ని ఆకర్షించడమే కాదండి, అప్పుల బాధను కూడా తీసేస్తాయి, అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అంతేకాదు లక్ష్మీదేవి యాలకుల్ని చూడగానే బాగా అట్రాక్ట్ అవుతారు ఆ వాసనకి అని కూడా పండితులు అంటున్నారు. ఈ యాలకుల్ని తెచ్చి కనుక మీ ఇంట్లో పెట్టుకుంటే మీ ఇంట్లోకి డబ్బు వరదలాగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక మనకి యాలకులు ఈ విధంగా ఉపయోగపడతాయి. కాబట్టి యాలకులు ఆర్థికంగా కలిసి రావాలంటే కూడా అన్ని విధాలుగా బాగుండాలి అనుకుంటే కూడా ఈ యాలకుల్ని మనం తీసుకొచ్చుకోవాలన్నమాట రేపు అమావాస్య రోజు. ఇక ఇంటికి కొన్ని తెచ్చుకోవటం వల్ల మంచి చేరుతుంది. మరి మీరు పెద్దగా ఏం కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక 5 రూపాయల ప్యాకెట్లో 10 రూపాయల ప్యాకెట్ విలాచీలది అదే యాలకులది తెచ్చుకుంటే సరిపోతుందండి. ఇక ఇలా తెచ్చుకోవటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. మనం ఇంటికి తెచ్చుకోగానేనండి వస్తువులు ఏవైనా సరే గుర్తుంచుకోండి, వెంటనే దాన్ని చించేసి మనం వాడుకోన అవసరం ఏమీ లేదు. కొంచెం సేపు పూజ గదిలో పెట్టాలన్నమాట ఇలా మనం ప్రత్యేకంగా తెచ్చిన వస్తువుల్ని. ఎందుకంటే మనం తెచ్చిన తిథిని బట్టి కొంచెం సేపు పూజ గదిలో ఉంచుకుంటే సరిపోతుంది. ఇక తేగానే ఏంటంటే కాసేపు పూజ గదిలో పెట్టిన తర్వాత మీరు అమావాస్య తెల్లారి వీటిని ఉపయోగించుకోవచ్చు. అంతేగాని అమావాస్య రోజునే దాన్ని చింపేసి వెంటనే వంటలలో వాటిలలో వేసుకోవద్దండి. ఇక ఆ తర్వాత వచ్చేసిన తర్వాత మీరు ఏం తెస్తారు అంటే కనుకండి ధనియాలండి. ధనియాలు కూడా అమ్మవారికి సంబంధించినవి. మనకి అందరికీ తెలుసు పరిహారాల్లో ధనియాలు కూడా ఎంత అద్భుతంగా పనిచేస్తాయో అని పండితులు అంటున్నారు. పరిహారాలు ఎన్నో కూడా ధనియాలతో చేసుకుంటే అత్యంత అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తాయి. ధనియాల్లో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఒక ధనియాల ప్యాకెట్ని కూడా చిన్నవి దొరుకుతాయి కదండి, అది కూడా తెచ్చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి రాళ్ళుప్పు అండి. ఇక ఖచ్చితంగా రాళ్ళుప్పునైతే ఇంటికి తెచ్చుకోవాలి. ఈ ఉప్పు ఏం చేస్తుంది అంటే మంచి గుణాలను కలిగి ఉంటుంది. రాళ్ళుప్పు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైందని మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. అందుకే ఎవరైనా సరే మీరు రాళ్ళుప్పును ఒకటి కొని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోయి పేదరికం నుంచి బయటపడతారు. అన్ని విధాలుగా కూడా వారికి బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులు అనేవి కూడా తగ్గిపోతాయి. ఆర్థికంగా వాళ్ళకి చాలా అంటే చాలా అండి, పట్టిందల్లా బంగారమే అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు.
ఏంటంటే మంచి పొజిషన్కి అయితే వెళ్తారంటండి రేపు రాళ్ళుప్పు కనుక ఎవరైతే కొని తెచ్చుకుంటారో వాళ్ళు అని పండితులు అంటున్నారనమాట. ఇక ఒక రకంగా చెప్పాలంటే ఈ రాళ్ళుప్పు అనేది మన ఇంట్లోకి డబ్బుని ఒక వరదలాగా తెచ్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఈ ఉప్పుతో పాటు అమ్మవారు కూడా ఖచ్చితంగా మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే శుభప్రదం అని చెప్తారు. ఉప్పు ఏంటంటే కనుక మనకు చాలా వరకు నెగిటివిటీని తీసేస్తుంది. రాళ్ళు ఉప్పు ఏంటంటే అమావాస్య రోజున తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఎక్కడ ఏ దిక్కులో ఉన్నా కూడా అండి మనతో పాటు ఇక మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని ఒక నమ్మకం అన్నమాట. ఇలాంటివన్నీ కూడా మన పూర్వీకులు ఇదివరలో పూర్వకాలంలో ఆచరించిన ఆచరణలే ఇవి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి అమావాస్య రోజు ఇంకా ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి ఖచ్చితంగా మీరు రాళ్ళుప్పుని తెచ్చేసుకోండి. తెచ్చుకున్న తర్వాత మనం వంటల్లో వాడుకోవచ్చు. అయితే దీన్ని కూడా మీరు ఏం చేస్తారంటే చక్కగా మీరు తేయంగానే వాడకుండా కాసేపు అలా దేవుడి గదిలో పెట్టేసి తర్వాత మీరు వాడుకుంటే మంచిది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక ఉప్పు అనేది పవిత్రమైంది కాబట్టి చక్కగా తెచ్చేసుకోండి ఉప్పు ప్యాకెట్ని ఖచ్చితంగా. ఇక అలాగేనండి మీరు ఉప్పు మీద తీసుకున్న దాన్ని మీరు వంటలకి వాడుకోవచ్చు. తర్వాత తర్వాత ఐశ్వర్య దీపాలు పెట్టుకోవచ్చు, లేదా ఇల్లు తుడిచేటప్పుడు నీళ్ళల్లో వేసి తుడుచుకుంటాం కదండి. ఏమైనా ముఖ్యమైన పరిహారాలు చేసే రోజు ప్రతిదానికి కూడా మీరు ఈ విధంగా వాడుకోవచ్చు అనమాట. ఏ డౌట్ పెట్టుకోని అవసరం లేదు ఇలా తెచ్చుకుని ఎలా వాడాలండి అని. ఇక మీరేం చేస్తారంటే ఈ ఉప్పు దీపం అండి అమావాస్య రోజు మీరు పెట్టుకున్నా కూడా మీకు సంపదని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదనమాట. మీ కష్టాలన్నీ కూడా గట్టెక్కిపోతాయి. అంటే మీకు దగ్గర కష్టం అనేది ఉండదు. ఇంకా మీరు ఇక మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి మీరు ఉప్పు దీపం కూడా పెట్టుకోవచ్చు అని పండితులు అంటున్నారనమాట. ఇక ఇంకొకటి వచ్చేసి ఏమిటంటేనండి మంచి సువాసన గల అత్తరండి. అత్తరు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఏంటంటే లక్ష్మీదేవి సుగంధ ద్రవ్యాల్లో బాగా ఇష్టపడే వస్తువు ఏదైనా ఉందా అంటే అమ్మవారికి ఇలాంటి అత్తర్ల వాసన అంటే చాలా ఇష్టం అని చెప్తున్నారు పండితులు. ఇక ఈ అత్తర్లు వచ్చేసండి గట్టిగా వాసన ఉన్న అత్తర్ని తెచ్చి పెట్టుకున్నామే అనుకోండి, ఇక అమ్మవారు కనుక ఇంకా ఈ అత్తర్ని ఇష్టపడుతుంది కాబట్టి వెంటనే మన ఇంట్లోకి వచ్చి తిష్టం వేసుకొని మరి కూర్చుంటారు అని పండితులు అంటున్నారు. రేపు శుక్రవారం కాబట్టి అమావాస్య శుక్రవారం రోజు వస్తుంది కాబట్టి మనం ఏం చేస్తూ ఉంటామంటే రేపు ఇల్లంతా కూడా చక్కగా తుడిచేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకుంటాం కదండి. అలాగే రేపు లక్ష్మీదేవి పటాన్ని కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా. మీరు ఇల్లంతా కూడండి అత్తరు చుక్కలు అక్కడక్కడ చల్లేసేయండి. ఆ తర్వాత అత్తర్ని చేతిలోకి తీసుకొని లక్ష్మీదేవి పటానికి రాస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి కలిగి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. తనండి ఏం చేస్తారంటే చక్కగా మీరు గుమ్మం దగ్గర కూడా చల్లేసేయండి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎందుకంటే సింహద్వారం నుంచే కదండి మనకి మంచైనా చెడైనా వచ్చేది. కాబట్టి రేపు సింహద్వారాన్ని కూడా చాలా చక్కగా శుభ్రం చేసేసుకొని అక్కడ పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని ఈ అత్తరు చుక్కల్ని వేసేసి 2 పువ్వులను అక్కడ పెట్టేయండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే సకల శుభాలు కూడా మీకు వస్తాయి. అలానే మీకు అదృష్టం అనేది అయితే చెప్పే పనే లేదు అని కూడా పండితులు అంటున్నారు. మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అదృష్టం ఎవరు ఆపినా కూడా ఆగదు అని కూడా పండితులు అంటున్నారనమాట. లక్ష్మీదేవి పటానికి పెట్టగానేనండి ఈ అత్తర్ని మీరు ఇక అలాగే ఏం చేస్తారంటే మీరు డబ్బుల్ని పెట్టుకునే ప్రదేశం ఉంటుంది కదండి, అల్మార్లో కానీ ఎక్కడన్నా కానీ పెట్టుకుంటారు కదా, ఇక అక్కడ కూడా అండి మీరు ఈ అత్తర్ని కొంచెం పెట్టుకుంటే చిలకరిస్తే చాలండి, మీకు అంత మంచి జరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మంగళకరమైన అద్భుతమైన వస్తువు అందరూ మనం రెగ్యులర్గా వాడేదే పసుపు. ఇంటికి తెచ్చేసుకున్న చాలా మంచిది. పసుపు మంగళకరమైంది, శుభకరమైంది, అశుభాల్ని దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను అయితే తెచ్చిపెడుతుంది. అమావాస్య రోజున పసుపు ఏమిటంటేనండి తెచ్చుకున్నామే అనుకోండి, సంపద అనేది మన సొంతం అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కోటీశ్వరుల జాబితాలోకి చేరతారట, అంతటి శక్తి ఉంటుంది పసుపుకి. కాబట్టి మీరు పసుపును కూడా ఈ అమావాస్య రోజు తెచ్చేసుకోండి. ఎన్నో మంచి ఫలితాలు అయితే మీరు పొందుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఇలా తెచ్చుకున్న పసుపును మీరు కాసేపు దేవుడి గదిలో ఉంచుకున్న తర్వాత మీరు గుమ్మాలకి రాసుకోవచ్చు, పరిహారాలకు ఉపయోగించుకోవచ్చు, కాళ్ళకి రాసుకోవచ్చు అన్నమాట. వంటల్లో కూడా వాడుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఇక అమావాస్య రోజున పసుపు తెచ్చుకుంటే మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలము. అయితే చాలా మటుకు కొందరు అంటూ ఉంటారు, ఏంటోనండి మా ఇంట్లో శుభకార్యాలు అనేవి జరగవు, ఎలాంటి ఫంక్షన్లు చేసుకోబోయినా ఎప్పుడు కూడా ఏదో ఒక అడ్డంకులు అనేసి వచ్చి ఆగిపోతూ ఉంటాయి, ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది అండి, డబ్బులకైనా సరే ఇబ్బంది వచ్చేస్తుంటుంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రేపు ఈ పసుపును కొనుక్కొని వచ్చారనుకోండి, మీకు మెల్లిమెల్లిగా మార్పులు అనేవి వచ్చి
ఇప్పటి వరకు ఏ ఫంక్షన్లు అయితే జరగలేదని బాధపడ్డారో అన్ని ఫంక్షన్లతో మీరు ఉక్కిరి బిక్కిరి అయిపోతారు అని కూడా పండితులు అంటున్నారు.
ఇప్పుడు ఈ చెప్పుకున్న వస్తువులన్నీ కూడండి గుర్తుపెట్టుకోండి. చెప్పాం కదా అని యాలకులేంటి, ధనియాలేంటి, పసుపు, అత్తరు, ఇంకా కల్లుప్పు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కదా. మీరేం చేస్తారంటే ఇందులో మీకు ఏది అవసరమో అది ఏది ఉపయోగపడుతుందో మీరు అది మాత్రమే తెచ్చుకోండి. ఇందులో నుంచి 2 వస్తువులు మాత్రమే తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టేసుకోండి. ఇక ఏం చేస్తారంటే ఈ విధంగా చేయటం వల్ల మీకు అంత మంచి జరుగుతుంది. అంతేకాని చెప్పిన వస్తువులన్నీ కూడా తెచ్చి పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఈ విధంగా మీరు ఈ చెప్పిన ఈ వస్తువులన్నింటినీ కాకుండా ఇందులో నుంచి మీకు కావాల్సిన 2 వస్తువుల్ని తెచ్చి కనుక మీరు ఇంట్లో పెట్టుకుంటే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. అంతేకాదు దురాదృష్టం తొలగిపోయి అదృష్టాన్ని
అనేది మీరు ఇంట్లోకి తెచ్చుకున్నట్టుగా అవుతుందన్నమాట. ఈ వస్తువులు మనకి చక్కగా ఉపయోగపడతాయి. మనలో దరిద్రాన్ని, మనలో కష్టాల్ని, మన ఆర్థిక ఇబ్బందుల్ని, అప్పుల్ని అన్నిటినీ తొలగిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ వస్తువులు కనుక మనం తెచ్చుకున్నాం అనుకోండి, ఇవి ఒక అద్భుతాన్ని సృష్టిస్తాయి. ఇక మన అదృష్టం ఏంటంటే ఏ విధంగా వెలిగిపోతుందంటే మన కళ్ళతో మనమే చూసి ఆశ్చర్యపోతాం అని కూడా పండితులు అంటున్నారు. ఇక వస్తువులు అనేవి చిన్నవే కానీ మన తలరాతను మార్చే శక్తిని కలిగి ఉన్న వస్తువులు ఇవి అని కూడా పురాణాల్లో చెప్పబడింది అని కూడా పండితులు అంటున్నారు. అందుకే ఈ వస్తువులకి చాలా అంటే చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకున్న తర్వాత వాటిని మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇక మీరు వాడేసుకున్నా సరిపోతుంది. కాబట్టి మీరు అమావాస్య రోజు తెచ్చుకుంటే చాలు అని పండితులు అంటున్నారు. చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి, మీ జీవితం అంతా కూడా మారిపోతుంది అని పండితులు అంటున్నారు.